Guys, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మిడిల్ క్లాస్ వాళ్ళు మనీ ట్రాప్లో ఎలా ఇరుక్కుంటారో తెలుసుకుందాం నాలుగు విషయాల్లో. ఈ ఇల్లు అదే మనం ఏదో కొంటామో ఆ ఇల్లు మన సొంతం కాదు. ఎందుకంటే అది బ్యాంక్ లోన్ తీసుకుంటాం మనం. బ్యాంక్ లోన్ అంటప్పుడు అది ఖచ్చితంగా రెంట్, అంటే బ్యాంక్కి మనం రెంట్ కడుతున్నాం. అది ఎన్ని ఏళ్ళు? ఒక 30-25 ఇయర్స్. ఇది ఒక మనీ ట్రాపే. 30-25 ఇయర్స్ అని కంటిన్యూస్గా కడుతూనే ఉండాలి. రెండోది, ఇది కార్. మనమే గుంత తవ్వుకొని అలా దుంకుతాం కార్ కొన్నామంటే. ఇప్పుడు ఇల్లు ఉంది కాబట్టి డైరెక్ట్ మన ఇంటి ముంగట కారు ఉండాలిరా, చూసేటోళ్ళు ఏమనుకుంటారా అని కారు కొంటాం. ఆ కార్ అనేది మనం ఫస్ట్ హ్యాండ్లో కొనవచ్చు, సెకండ్ హ్యాండ్లో కూడా కొనవచ్చు. కానీ చాలా వరకు నేను చూసినంతవరకు అయితే సెకండ్ హ్యాండ్లో కొంటారు. ఎందుకంటే డ్రైవింగ్ రాదు చాలామందికి. మూడోది కూడా ఇల్లే. ఇందులో ఇల్లు ఏంటంటే, ఇల్లు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్ లేదంటే ఏదైనా ప్లాట్ అనేది ఏమైనా లిటిగేషన్ ఉందా లేదా అని కొంచెం చూసుకోండి. ఒక 10 ఇయర్స్ 5 ఇయర్స్ అనేది కొంచెం డాక్యుమెంట్స్ అనేవి వెరిఫై చేసుకోండి, ఆ తర్వాతనే కొనండి. ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాను, చాలామంది పేర్లు మారుతున్నాయి, అది ఎవరో కన్ఫర్మ్ తెలియదు. కానీ నెక్స్ట్గా ఎవరైతే కొంటున్నారో వాళ్ళు లిటిగేషన్లో ఉంటుంది కొంత తర్వాత, కొన్ని రోజులు సంవత్సరాలు అయిన తర్వాత. అందుకని చూసుకొని కొనండి. కూడా కారే. ఎందుకు విడివిడిగా చెప్తున్నానంటే ఒకసారి చెప్తే మీకు అర్థం కాదు, అందుకని నాలుగు విడివిడిసారిగా చెప్తున్నాను. ఈ కారు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్త చూసి కొనుక్కోండి. ఎందుకంటే సెకండ్ హ్యాండ్లో కొంటున్నాం కారు. సెకండ్ హ్యాండ్లో కొంటే ఏంటంటే ఆ కారు ఆల్రెడీ వాడింది అంటే దానికి ఏం ప్రాబ్లం ఉంది ఏంటి అనేది కొంచెం మెకానిక్తో చెక్ చేయించిన తర్వాత, ఆ తర్వాత మీకు సరే అనిపిస్తే బడ్జెట్ కారు అన్నీ కరెక్ట్ అనిపిస్తే అప్పుడు మాత్రమే కొనండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ సెకండ్ హ్యాండ్లో తక్కువ వస్తుంది కారు అని కొనేయకండి. ఎందుకంటే చాలా వరకు కొంచెం ప్రాబ్లం ఉంటాయి. ఇంజన్ ప్రాబ్లం అనేది మెయిన్ ఇంజన్ ప్రాబ్లం ఉండవు. కార్కి ఎంత అమౌంట్ పెట్టినా వేస్టే, ఎంత మోడిఫికేషన్ చేసినా వేస్టే. చూసుకొని కొనండి. ఇంకా కొత్త కార్ అంటే ఆటోమేటిక్గా అది కూడా మీరు తీసుకుంటే లోనే తీసుకుంటారు. ఎందుకంటే కొత్త కారు ఖచ్చితంగా 5, 10 lakhs 12 lakhs పైన ఉంటుంది. ఇది కూడా రెంటే. ఒక కారు కొన్నాం, ఒక ఉపయోగం ఉండాలి. ఒక కారు కొంటున్నాం అంటే కారు ఇప్పుడు ఉత్తిగా ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు, ఎప్పుడన్నా చుట్టాలని వెళ్ళినప్పుడు వాళ్ళు మాత్రం తీస్తా అంటే అది వేస్ట్. మీరు రోజు పనికొచ్చేది అవసరమైతేనే కొనండి.